మనకి కూష్మాండ దీపాలు అని కూడా ఉంటాయి. అంటే ఈ గుమ్మడికాయతో దీపాలు కూడా వెలిగిస్తారు. ఇంటి ముందు కానీ, వ్యాపార సంస్థల ముందు కానీ, ఆఫీసుల ముందు కానీ మంగళవారం రోజు, అష్టమి రోజు, అమావాస్య రోజు గుమ్మడికాయ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. గుమ్మడికాయ దీపాలు ఎందుకు వెలిగించాలి? బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ, నరఘోష, శత్రుబాధలు ఇవన్నీ పోవటానికి గుమ్మడికాయ దీపాలు వెలిగించుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఈ గుమ్మడికాయ దీపాలు ఇంటి ముందు కానీ, వ్యాపార స్థలం ముందు కానీ మీరు వెలిగించినప్పుడు గుమ్మడికాయ రెండు భాగాలుగా చేసి ఆ రెండు భాగాల్లో కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ రెండు భాగాలు కూడా మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా కానీ, మీ ఇంటి వ్యాపార సంస్థకి రెండు వైపులా కానీ ఎక్కడైనా సరే రాళ్ల ఉప్పు పోసి ఆ రాళ్ల ఉప్పు మీద ఈ రెండు గుమ్మడికాయ ముక్కలు ఉంచి వాటి మీద ఆవు నెయ్యిలో తడిపిన పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించాలి. ముద్ద కర్పూరం కూడా ఉంచి వెలిగించాలి. వీటిని గుమ్మడికాయ దీపాలు లేదా కూష్మాండ దీపాలు అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన దీపాలు ఇవి. అష్టమి రోజు కానీ, మంగళవారం కానీ, అమావాస్య కానీ, శనివారం రోజు కానీ ఈ దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. చాలా సులభంగా బూడిద గుమ్మడికాయ కానీ, మామూలు గుమ్మడికాయ కానీ ఏదైనా సరే రెండు భాగాలు చేయండి. ఆ రెండు భాగాలకి కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాటి మీద ఆవు నెయ్యిలో ముంచినటువంటి పువ్వొత్తులుంచి వెలిగించి కర్పూరం వెలిగించి గుమ్మడికాయ దీపాలు వెలిగించుకోండి.